హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, ఓ మంచి మామిడి తోట తక్కువ బడ్జెట్లో సేల్ చేస్తున్నారండి. మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ LAND వచ్చేసరికి విజయనగరంకి అతి దగ్గరలో అండి, CHINNAPURAM AREA. కంప్లీట్గా తొంభై ఏడు సెంట్లు అండి మామిడి తోట. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసరికి వెంచర్స్కి ఫుల్ డిమాండ్ ఉన్న ఏరియా అండి కంప్లీట్గాను. ఈ ల్యాండ్కి ఆనుకొని రెండు పంచాయతీ వెంచర్లు కూడా ఉన్నాయి. అది కాకుండా ఒక ఐదు వందల మీటర్ల నుంచి వన్ కిలోమీటర్ దూరంలో చాలా ఉడా వెంచర్లు ఉన్నాయండి. ఉడా వెంచర్లో ఎయిటీన్ థౌజండ్ వరకు ప్రైస్ పెట్టారు. నెక్స్ట్ పంచాయతీ వెంచర్లో ఎనిమిది నుంచి ఎనిమిది ఎనిమిది వేల ఐదు వందల వరకు ప్రైస్ పెట్టారండి. తక్కువ రేటుకే ఇస్తున్నారు. తొంభై ఏడు సెంట్లు అండి కంప్లీట్గాను. ఎమర్జెన్సీ అమౌంట్ అవసరమని అమ్ముతున్నారు. LAND అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ఫ్రెండ్స్, ఈ LAND వచ్చేసరికి రోడ్ ఫేసింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. మామిడి తోట కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మామిడి తోటలో గెస్ట్ హౌస్ కూడా ఉందండి. అద్భుతంగా ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం మంచి కండిషన్లో ఉందండి. మొక్కలు కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి LAND పైన మంచిగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఏరియాలో మంచి డిమాండ్ ఉంది. ఫ్యూచర్లో వెంచర్ పర్పస్ కూడా ఈ LAND ఉపయోగపడుతుందండి. ఎందుకంటే రోడ్ పాయింట్ ఎక్కువగా ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ ఏవైతే ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళకు కూడా దీంతో పాటు లింకప్ అయ్యి ఉపయోగపడుతుందండి దోవ కోసం. అందుకని ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి LAND పైన ఇన్వెస్ట్ చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ CHINNAPURAM జంక్షన్ వచ్చేసరికి వన్ కేఎం వస్తుందండి. అలాగే ఈ bypass two hundred feet bypass కూడా టూ కేఎం వస్తుంది. ప్రతి ఒక్క ఏరియా కూడా చాలా దగ్గరండి. ఈ ఏరియాలో కంప్లీట్గా ఉడా వెంచర్స్, పంచాయతీ వెంచర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి సమయాల్లో ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. సెంట్ కాస్ట్ వచ్చేసరికి లక్ష ఎనభై వేలు చెప్తున్నారండి కంప్లీట్గాను. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, తొంభై ఏడు సెంట్లు కూడా సింగిల్ డాక్యుమెంట్ అండి. లీగల్గా పర్ఫెక్ట్గా ఉంది. కంప్లీట్గా ఫుల్ రోడ్ పాయింట్ LAND అండి, అద్భుతంగా ఉంది. నెక్స్ట్ CHINNAPURAM జంక్షన్ అయితే చాలా దగ్గరండి.
నెక్స్ట్ విజయనగరం కూడా చాలా దగ్గర. ఇటు నుంచి ఇంకో వే ఉంది, అది ఐనాడు జంక్షన్ కూడా డైరెక్ట్గా వే ఉందండి. నెక్స్ట్ చింతలవలస బెటాలియన్ కూడా బ్యాక్ సైడ్ నుండి ఇంకో వే ఉంది. ఎటువైపు నుండి చూసినా వే అయితే మాత్రం చాలా దగ్గరండి. కంప్లీట్గాను రోడ్ అయితే మాత్రం చాలా బాగుంది. వెళ్ళటానికి కానీ రావటానికి కానీ చాలా బాగుంటుంది. కనుక ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి బిట్ పైన హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ల్యాండ్లో అయితే మాత్రం కొన్ని దగ్గరలో మామిడి మొక్కలు అయితే లేవండి. నెక్స్ట్ ఎంట్రన్స్లో గేట్ ఉంది. గేట్ అయితే మాత్రం చాలా ఓల్డ్ది అయిపోయింది. వాల్ కూడా అక్కడక్కడ పడిపోయి ఉంది. నెక్స్ట్ వాల్ కోసం అయితే మాత్రం ఆలోచించకండి. ఇలాంటి LAND పైన ఫ్యూచర్లో బె బెనిఫిట్ పొందే అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ మీకు ఇస్తాను. ఎవరైనా విజిట్ చేయాలనుకున్న LAND కోసం తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you friends, thank you very much.